హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ పండగ హడావిడిలోని చుట్టాలు బంధువులతో అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా, కాబట్టి వీలైతే ఒకటి లేదా రెండు ఎపిసోడ్స్ ఇస్తాను, లేదంటే పండగ అయిపోయిన తరువాత మిగిలిన ఎపిసోడ్స్ కంటిన్యూ చేసుకుందాం, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా మరి? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఏడు. భయపడుతున్న వర్షిని చేయి పట్టుకుని ఇంట్లోకి అడుగుపెట్టేందుకు ప్రయత్నించిన అతడి వైపు ఉరిమేలా చూశాడు సంపత్. నిప్పులు జరుగుతున్న సంపత్ చూపులకు అడుగు లోపలికి వేసేందుకు కూడా భయం పుట్టింది ఇద్దరిలో. అందుకే అడుగు బయటే ఉంచి అక్కడే ఆగిపోయారు. నీకు ఎంత ధైర్యం, నేను కాదంటున్నా నా మాట లెక్క చేయకుండా వెళ్ళింది కాకుండా మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలని ప్రయత్నిస్తున్నావు అన్నాడు సంపత్ ఆవేశంగా. నాన్నగారు ప్లీజ్ అర్థం చేసుకోండి, ఈరోజు వర్షిని వాళ్ళ ఇంటికి తప్పకుండా వెళ్ళాలి, అందుకే తీసుకుని వెళ్ళాను. అసలు ఈరోజు అంటూ జరిగిన విషయం చెప్పబోతున్న అతడి కేసి చూసి వెంటనే చెయ్యి అడ్డుపెట్టి ఇంకేం మాట్లాడొద్దు, ఎప్పుడైతే నువ్వు నా మాటకి విలువ ఇవ్వకుండా అడుగు బయట పెట్టావో అప్పుడే నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయావు అన్నాడు సంపత్ కోపంగా. ఏంటి నాన్నగారు ఇది, జరిగింది తెలుసుకోకుండా ఇలా కోప్పడితే ఎలా చెప్పండి? నిజంగానే నేను మీ మాటను ధిక్కరించాలని వెళ్ళలేదు. ఈరోజు వర్షిని వాళ్ళ అంటున్న అతనితో మాట్లాడొద్దని చెప్పాను కదా, నువ్వు నాకు సంజాయిషి చెప్పనవసరం లేదు, అలాగే నా ఇంట్లోకి అడుగు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఎలాగో పెళ్ళి నీ ఇష్టానికి చేసుకున్నావు, మీ ఇష్టానికి నీ భార్యతో తిరుగుతున్నావు. అటువంటప్పుడు ఇక నీకు రిస్ట్రిక్షన్స్ చేసే ఇంట్లో ఉండవలసిన అవసరం కూడా లేదనుకుంటా. ఇలా మాట వినని కొడుకు సంపత్కి చుక్కలు చూపిస్తున్నాడు అని పది మంది వంద రకాలుగా మాట్లాడుకునేలోగా ఎవరి దారిన వాళ్ళు బ్రతకడం మేలు. లేదు మీరెవరూ నన్ను ఆపటానికి వీల్లేదు, ఈ ఇంట్లోకి నేను నా భార్య అడుగు పెడతాము అంటావా చెప్పు, మీ అందరినీ ఈ ఇంటిని విడిచిపెట్టి శాశ్వతంగా నేనే బయటకు వెళ్ళిపోతాను అన్నాడు సంపత్ కోపంగా. ప్లీజ్ నాన్నగారు, ఆ పని మాత్రం చెయ్యొద్దు. మీ మాటను కాదనే అంత ధైర్యం మాలో ఎవ్వరికీ లేదు. తప్పనిసరి పరిస్థితి కాబట్టి వెళ్ళవలసి వచ్చింది, అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఇక వద్దన్నాను కదా, మర్యాదగా ఇక్కడి నుండి మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోతే చాలా మంచిది అన్నాడు సంపత్ ఆవేశంగా. అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వైనా చెప్పమ్మా నాన్నగారికి. నేను నిజంగానే నాన్నగారి మాట కాదు అనాలని ఉద్దేశంతో వెళ్ళలేదు. వర్షిని వాళ్ళ నాన్నగారి కార్యం ఈరోజు, మీరేమంటారో అని తను మౌనంగా ఊరుకుంది. కానీ తను వెళ్లకుండా కార్యం జరిపించడం మంచిది కాదు అనిపించింది, అందుకే తీసుకుని వెళ్లాల్సి వచ్చింది. అంతకు మించి మరే దురుద్దేశం లేదమ్మా. ఇది మీకు ఉదయమే చెప్పుండొచ్చు, కానీ అప్పుడు సమయం లేదు. పైగా ఇది విషయం అని చెప్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్న భయం నన్ను ఆపేసింది అన్నాడు అతను.
ఓహో, అంటే పని అయిపోయిన తరువాత వచ్చి ఇలా జరిగింది అంటే ఆహా ఓహో అని పూలమాలలు వేసి సత్కరిస్తామనుకుంటున్నావా? కన్న తల్లి తండ్రి బతికుండగా వేరొకరి చితికి నిప్పు పెట్టడం, వాళ్ళ కర్మ జరిపించడం అంటే అర్థమేంటో తెలుసా నీకు? నీ తండ్రికి నీకు నువ్వే కర్మ జరిపించడం అని అర్థం. అది తప్పు అని నీకు తెలుసు. అలా చేస్తున్నావంటే మేము ఖచ్చితంగా ఆపుతామని కూడా నీకు తెలుసు. అయినా నువ్వు చేశావంటే దాని అర్థం నీ తండ్రి నీకు వద్దనే కదా. తండ్రినే కాదనుకున్న నీకు ఈ కుటుంబం మాత్రం ఎందుకు అన్నాడు సంపత్ ఆవేశంగా. ప్లీజ్ నాన్నగారు, అంత పెద్ద పెద్ద మాటలు అనొద్దు. నాకు మీరు, అమ్మ, అలాగే ఈ కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమే. మీరంతా నా వాళ్ళు. ఎవరిని బాధ పెట్టాలని, ఎవరిని అవమానించాలని నేను ఇదంతా చేయలేదు. కేవలం వర్షిణి గారి తండ్రికి కార్యక్రమాలు జరిపించాలి, ఆ బాధ్యత నాపై ఉందని పంతులు గారు చెప్పారు. ఆ ఇంటికి అల్లుడుగా నేను తప్ప మరి ఎవ్వరూ చేసేందుకు లేరు అన్నారు అన్నాడు బాధగా. బాగానే మాటలు నేర్చావు. ఇది ఎవరి ట్రైనింగో కానీ పక్కాగా ప్లాన్ చేసి నిన్ను మాకు దూరం చేయాలని బాగానే చూస్తున్నారు. అసలు తనే నీకు భార్య కాదు అంటూ ఉంటే నువ్వు మాత్రం ఆ ఇంటికి అల్లుడిని అని చెప్పుకోవడంలో అర్థమేంటి? ఇక చాలు, మాటలు అనవసరం శిశిరా. నీ కొడుకుని మర్యాదగా ఇక్కడి నుండి తన భార్యతో పాటు బయటికి వెళ్ళిపోమని చెప్పు అని చెప్పి సంపత్ ఇంట్లోకి వెళ్ళిపోతుండగా అక్కడికి వచ్చారు హరినాథ్. అప్పటికే అక్కడ జరుగుతున్న సంభాషణ మొత్తం వింటున్న హరినాథ్, అసలు ఎందుకు వెళ్ళాలి? నా మనవడు చేసిన దాంట్లో తప్పే ఉంది అంటూ అడిగారు సంపత్ని. నాన్నగారు, దయచేసి ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అసలు ఇదంతా మీ వల్లనే వచ్చింది. ఆ రోజే నేను ఆ అమ్మాయిని ఇంట్లోకి తేవద్దు అంటూ ఉంటే పట్టుబట్టి మరీ లోపలికి రప్పించారు. ఇప్పుడు చూడండి, నాన్న అన్న మర్యాద లేకుండా వాడు ఎలా ప్రవర్తిస్తున్నాడో అన్నాడు సంపత్ మొహం చిట్లిస్తూ హరినాథ్ వైపు చూస్తూ. అయినా వాడు చేసిన దాంట్లో తప్పు లేదు సంపత్. ఒక తండ్రిగా కొడుకు చెప్పకుండా పెళ్లి చేసుకుని వస్తే కోపం, బాధ రావటం సహజం. అలానే వాడి పెళ్లితో నీకు కూడా బాధ కలిగింది, నేను కాదనను. అలా అని వాడు పెళ్లి చేసుకున్న తరువాత ఆ అమ్మాయికి భర్త, ఆ ఇంటికి అల్లుడు. అది నువ్వే కాదు, ఎవ్వరు కాదన్నా కూడా కుదరని పని.
అటువంటి అల్లుడు ఖచ్చితంగా మామగారికి తలకొరివి పెట్టి తీరాల్సిందే, కర్మ జరిపించాల్సిందే. వాడు కూడా అదే చేశాడు. తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాడు. అయినా ఇప్పుడు వాడు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు అన్నది పక్కన పెడితే ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశాడు. కాబట్టి తనకు సంబంధించిన ప్రతి బాధ్యతను వాడు నిర్వర్తించవలసిందే. ఇక్కడ నువ్వు అవమానపడ్డానికి బాధపడ్డానికి ఏమీ లేదు సంపత్ అన్నారు హరినాథ్. అంటే మీరేమంటున్నారు నాన్నగారు? ఎవరో ఒక ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకుని వచ్చి నాన్నగారు ఈ అమ్మాయి మీ కోడలు అంటే వెంటనే మేము కూడా సరే నాన్న వెరీ గుడ్ అని తనకి మంగళహారతులు పట్టి మహారాణిలాగా ఇంటి బాధ్యతలు అప్పచెప్పి తన అడుగులకు మడుగులు వత్తాలంటారా? అవసరం లేదు సంపత్. తనని ఒక మనిషిగా గుర్తిస్తే చాలు, ఈ ఇంటికి సంబంధించిన అమ్మాయిగా ఒప్పుకుంటే చాలు. జరిగింది మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా మార్చలేం కదా. ఎందుకు అంటే పెళ్ళి అనేది జీవితానికి సంబంధించింది. ఒకసారి మనసా వాచా కర్మన మూడు ముళ్ళు వేశారంటే ఇక జీవితకాలం ఆ ఇద్దరికి దేవుడు బంధం వేసినట్టే. విడదీయమని చెప్పటం, విడిపోయేలా చేయటం రెండూ పాపం. అంటే మూడు ముళ్ళు వేసేస్తే ఇక అమ్మాయి ఎవరు ఏంటి అన్నది అవసరం లేదన్నమాట. రేపొద్దున్న ఎవడో ఒక అనామకుడు వచ్చి స్వప్న మెడలో తాళి కడితే మూడు ముళ్ళు వేశాడు కదా అని వాడి వెనక తనను పంపించేస్తామా అంటూ గట్టిగా అడిగాడు సంపత్. తప్పు సంపత్, ఆవేశంలో మాట్లాడుతున్నావు. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవటం చాలా ఉత్తమం. కేవలం ఆస్తి హోదాలోని తేడా తప్ప మరెందులోనూ వర్షిని మనకు కాదు అనేలా లేదు. కులాలు గోత్రాలు సరిపోయాయి. మంచితనం, వ్యక్తిత్వం, అర్థం చేసుకునే తత్వం ఆ అమ్మాయికుంది. అన్నింటికీ మించి నీ కొడుకుకి తనంటే పంచప్రాణాలు. ఇక ఎందులో వర్షిని తక్కువని కోడలుగా ఒప్పుకోలేకపోతున్నావు సంపత్ అన్నారు హరినాథ్ కాస్త కోపంగా సంపత్ వైపు చూస్తూ. మీరు ఎన్నైనా చెప్పండి నాన్నగారు, నేను ఒప్పుకోను. వాళ్ళని ఇంట్లోకి అడుగు పెట్టేందుకు అస్సలు ఒప్పుకోలేను. మీరన్నవన్నీ నిజమే కావచ్చు, కానీ నా గురించి ఆలోచించరా? నేను నా చెల్లికి ఇచ్చిన మాట, నా మేనకోడల్ని కోడలుగా చేసుకుంటాను అన్న వాగ్దానం అన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. ఇదంతా ఆ అమ్మాయి వల్ల కాదా? అటువంటి అమ్మాయిని జీవితంలో క్షమించను అంటూ చెప్పాడు సంపత్. ఏమంటున్నావు సంపత్? అంటే నా మాట కాదంటున్నావా అన్న హరినాథ్తో, నన్ను క్షమించండి నాన్నగారు, ఈ ఒక్క విషయంలోనే మీ మాట కాదు అనక తప్పటం లేదు. మీ మాట కాదని మీ కొడుకు నిర్ణయం తీసుకుంటే మీకు ఎంత కష్టంగా ఉందో, నా మాట కాదు అని నా కొడుకు ఈ పనులన్నీ చేస్తుంటే నా మనసు కూడా అంతే కష్టపడుతుంది. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్నాడు సంపత్ బాధగా.
కన్న తండ్రికి కన్న కొడుకు విలువ ఇవ్వకపోతే బాధపడక తప్పదు. ప్రస్తుతం నా పరిస్థితి కూడా అంతే నాన్నగారు. నేను వాణ్ణి లోపలికి రానివ్వలేను అన్నాడు సంపత్ మనసు రాయి చేసుకుని. అన్నీ వింటున్న రమ్య చరణి వైపు చూసి, మామయ్య బావని పంపించేస్తానంటున్నాడు మమ్మీ. అంటే ఇకపై బావ జీవితంలో నాకు స్థానం లేనట్టే కదా. ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటే ఏదో ఒకలా తనని సొంతం చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు దూరంగా వెళ్తే నా జీవితం ఏం కావాలి మమ్మీ అంటూ అన్న రమ్యతో, ఉష్ ఊరుకో రమ్య, గట్టిగా మాట్లాడుకో, వాళ్ళకు వినిపిస్తే బాగోదు. అయినా నీకేంటి, నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటాను కదా, నువ్వు మౌనంగా ఉండు అని కాస్త గుసగుసగా రమ్య చెవి దగ్గర చెప్పి సంపత్ దగ్గరగా వెళ్ళి, ఏంటన్నయ్యా ఇదంతా అంది చరణి ఏమీ ఎరగనట్లు అమాయకంగా మొహం పెట్టుకుని. మరేం చేయమంటావు చరణి, చూస్తున్నావు కదా వాడు ఏం చేస్తున్నాడో చూస్తున్నావు కదా, అయినా కూడా మౌనంగా ఊరుకోమంటావా? ప్రేమకు విలువిచ్చే నువ్వేనా అన్నయ్య ఇలా మాట్లాడేది? నన్ను, నా ప్రేమను ఈ ఇంట్లో ఎవరూ యాక్సెప్ట్ చేయకపోయినా నువ్వు మాత్రమే ఒప్పుకున్నావు. నేను కోరుకున్న వాడితో నా పెళ్లి జరిపించావు. నేను నా మనసుకు నచ్చిన వాడితో కలిసి ఉండేలా చేశావు. నాన్నగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించి ఈ ఇంట్లో కూడా అడుగు పెట్టేలా చేశావు. అటువంటప్పుడు నీ కొడుకు విషయంలో మాత్రం అలా చేస్తే చూసేవారు ఏమనుకుంటారు చెప్పు? చెల్లెలకు ఒక న్యాయం, కొడుకుకి ఒక న్యాయం ఉండకూడదు కదా అన్నయ్య అంటూ నచ్చ చెప్పినట్లుగా చెప్పింది చరణి. ఏమంటున్నావు చరణి నువ్వు? వాడు ఇటువంటి పని చేయటం నువ్వు కూడా సమర్థిస్తున్నావా? నువ్వు కూడా వాడిని ఇలా పని చేసినందుకు ఒప్పుకోగలుగుతున్నావా? దీనివల్ల నీ కూతురికి జరిగిన అన్యాయం మర్చిపోతున్నావా అంటూ అడిగాడు సంపత్. వాడు చేసింది మంచి పని అని నేను సమర్థించటం లేదన్నయ్య. నా కూతురికి వాడు తీరని అన్యాయమే చేశాడు. కానీ కన్న కొడుకుని ఎలా దూరం చేసుకుంటావు? ఎన్ని సంవత్సరాలు నీ మాటకు ఎదురు చెప్పని వాడు ఇప్పుడు ఎదురు చెప్తున్నాడు అంటే దానికి కారణం వాడిలో వచ్చిన మార్పు కాదు, ఆ మార్పు వచ్చేలా చేసిన మనిషి. అది వాడు తెలుసుకున్న రోజు ఆటోమేటిక్గా తనలో మార్పు వస్తుంది. నీ విలువ ఖచ్చితంగా వాడు తెలుసుకుంటాడు. నా మాట విని ప్రస్తుతానికి వాళ్ళని లోపలికి రాని అన్నయ్యా అంటూ చెప్పింది చరణి. వద్దు చరణి, నీ విషయం వేరు. నువ్వు కేవలం మనసు పడిన వాడితో పెళ్లి మాత్రమే జరిపించుకున్నావు. అటుపైన నీ జీవితానికి సంబంధించిన ఏ ముఖ్యమైన నిర్ణయమైనా నన్ను అడిగే తీసుకుంటున్నావు. అటువంటప్పుడు నువ్వు వాడు సమానం ఎలా అవుతారు? నీది వాడిది ఒకటే కేసు ఎలా అవుతుంది?
అన్నాడు సంపత్. అన్నయ్య ప్లీజ్, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అలాగే జనరేషన్ జనరేషన్కి చాలా మార్పులు వస్తాయి. మనంత పద్ధతిగా మన పిల్లలు ఉండాలంటే కుదరదు. అలాగే తరువాత జనరేషన్ అంతకంటే దారుణంగా ఉంటుంది. అయినా ఇదంతా కేవలం తను ఎవరి మాయలో అయితే ఉన్నాడో ఆ మాయ తనని విడిచిపెట్టేంత వరకు మాత్రమే. ఆ తరువాత మళ్ళీ తను మామూలు అయిపోతాడు అన్న చరణి మాటలు విని కోపం వచ్చింది హరినాథ్కు. చరణి, నువ్వు మాట్లాడుతున్న మాటలకు అర్థం ఏంటో తెలుస్తోందా? నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? వర్షిని ఈ ఇంటి కోడలు. తనని ప్రేమించి తన తండ్రి చావు బతుకుల మధ్య ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మన ఎవరి అనుమతి లేకుండా పెళ్లి చేసుకున్నాడు నా మనవడు. ముందు అది గుర్తుపెట్టుకో. అంతేకాని ఆ అమ్మాయి నా మనవణ్ణి బలవంతం చేయలేదు. అలాగే మన ఇంటి పరువు మంట కలిసేలా చేయాలి అన్న ఆలోచన నా మనవడికి కూడా లేదు. మరీ ముఖ్యంగా నీలా నా మనవడు ఏ రోజు ప్రవర్తించడు. వాడు ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. అది గుర్తుపెట్టుకో అన్నారు హరినాథ్ కోపంగా. నీకు కూడా చెప్తున్నాను సంపత్, ఇంకొకసారి నా మనవడిని కానీ వర్షిణిని కానీ మాట అనే ముందు కాస్త ఆలోచించు. వాడు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకోడు, అది నీకు కూడా తెలుసు. ఆవేశంలో ఒక మాట అంటున్నావు కానీ ఆలోచనని మర్చిపోవడం మాత్రం పద్ధతి కాదు, అది గుర్తుపెట్టుకో అన్న హరనాథ్ గారి మాటలకు మొహం వంకలు తిప్పుకుంటూ, అన్నయ్య నాన్న మాటలకేం కానీ తనెప్పుడూ అలానే అంటారు. నువ్వు అన్నీ మర్చిపోయి ముందు వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మనమను. అనవసరంగా సర్వెంట్స్ దగ్గర చివరకు వాచ్మెన్ దగ్గర కూడా నువ్వే అవమానపడతావు. అలా నువ్వు అవమానపడటం నాకు ఇష్టం లేదు అంది చరణి. అది కాదు చరణి అన్న సంపత్తో, చెప్తున్నాను కదా అన్నయ్య, కోపంలో ఇప్పుడు నువ్వు వాడిని ఇంటి నుండి బయటకు పంపిస్తే ఇక జీవితంలో మనకి వాడు దగ్గర కాడు, దగ్గర కానివ్వరు కూడా. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్నయ్య. నీ కొడుకుని నువ్వే మార్గంలోకి తెచ్చుకోవాలి. తన కళ్లకు పట్టిన మాయను తొలగిపోయేలా చేయాలి. అంతేకాని ఇలా అనవసరంగా ఆవేశపడటం వల్ల ఇంకా చెడు అవటం తప్ప ఏమీ ప్రయోజనం ఉండదు. నా మాట విను, ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకో అని మెల్లిగా సంపత్కి సంపత్కి చెప్పి ఒక అడుగు ముందుకు వేసి, మీ ఇద్దరూ లోపలికి రండి, ఇంకొకసారి అన్నయ్య మాటకి సమాధానం చెప్పి అలాగే తన మాట కాదని నువ్వు ఏ పని చేయకు, అర్థమైంది కదా అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చి వాళ్ళిద్దరినీ లోపలికి పంపించింది చరణి. ఆవేశంగా తన గదిలోకి వెళ్ళి కూర్చున్న సంపత్ దగ్గరకు వెళ్ళింది చరణి.
ఏంటి చరణి నువ్వు చేసింది? నాకైతే అస్సలు నచ్చలేదు తెలుసా? నాకు మాత్రం నచ్చిందా అన్నయ్య? నా కూతుర్ని చూస్తూ ఉంటే గుండె పగిలిపోతుంది. తిండి కూడా సరిగా తినకుండా బావా బావా అంటూ పిచ్చిదానిలా ఏడుస్తూనే కూర్చుంటోంది. కానీ ఏం చేస్తామన్నయ్యా, ప్రస్తుతం వాడు ఆ వర్షిణి మాయలో ఉన్నాడు. మనం తనకు నెగిటివ్గా ఒక్క మాట అన్నా కూడా వాడికి మనం చెడ్డవాళ్ళుగానే కనిపిస్తాం. ప్రేమకున్న పవరే అది. కానీ కనీసం ఇంట్లో ఒక్కరికి కూడా వాడు ప్రేమించాను అని చెప్పకుండా, పెళ్లి చేసుకుంటున్నాను అన్న విషయం తెలియనివ్వకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకోగలిగాడు అంటే కారణం మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయే అని మాత్రం చెప్పగలను. అయినా నీకు తెలియందేమున్నదన్నయ్యా, ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నదంతా ఇదే మోసం కదా. ఒక డబ్బున్న అమ్మాయిని చూడగానే అటువంటి వాళ్ళకి వల వేసి పట్టుకోవటం, అలాగే ఇంట్లో వాళ్ళని ఎదిరించేలా తయారు చేయడం క్షణాల్లో పని. కాబట్టి ఇటువంటి సమయంలోనే మనం ఆచితూచి మాట్లాడాలి. నా మాట విను అంటూ వర్షిణిపై లేనిపోని ఆలోచనలన్నీ నూరిపోసింది చరణి. తన చెల్లి చెప్పిన మాటలు అక్షరాలా నిజమేనని వర్షిణిని ఏదో ఒకటి చేసి ఇంట్లో నుండి పంపించాలని నిర్ణయించుకున్నాడు సంపత్. అందుకోసం ఒక మెట్టు దిగటానికైనా పర్వాలేదు అనుకుని సిద్ధమయ్యాడు. అదండి ఈరోజు ఎపిసోడ్. చరణి తన ప్లాన్ ప్రకారం వర్షిణిని ఇంట్లో నుండి బయటకు పంపడానికి సంపత్కి బాగానే నూరిపోసింది. ఈ మాటలన్నీ తలకెక్కించుకున్న సంపత్ ఖచ్చితంగా వర్షిణికి హాని చేసైనా బయటకు పంపాలి అనుకుంటున్నాడు. మరి వర్షిణిని అతను ఎలా కాపాడుకోగలుగుతాడు? ఇంతకీ వర్షిణి తను ప్రేమించిన అమ్మాయి కాదు అని తెలిస్తే హరినాథ్ గారు ఎలా స్పందిస్తారు అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరం బిజీగా ఉంటాం కాబట్టి వీలైతే కుదిరితే ఖచ్చితంగా ఎపిసోడ్ ఇస్తాను, లేదంటే పండగ తర్వాత రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. అలాగే ఫుల్ ఖుషీతోటి పండగని బాగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.